ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకుంటున్న సందర్భంలో 10TV అందిస్తున్న మెగా ఈవెంట్ షైనింగ్ ఏపీకి స్వాగతం. నేను మీ సతీష్. మనతో పాటు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో చాలా కీలక మంత్రి, కీలక శాఖలు నిర్వహిస్తున్న వ్యక్తి. అతని పేరు మొత్తం తెలుగు రాష్ట్రాలకు, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలకు అందరికీ సుపరిచితం. అతనే పొంగూరు నారాయణ గారు. నారాయణ విద్యా సంస్థల అధినేతగానే కాదు, రాష్ట్ర మంత్రిగా చాలా కీలక బాధ్యతలు. అంటే ఆంధ్రప్రదేశ్ అంటే ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం, ఈ రెండు చాలా రెండు కళ్ళులాగా చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్న ఈ నేపథ్యంలో అమరావతికి సంబంధించి కానీ, అలాగే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, టౌన్ ప్లానింగ్ కీలకమైన శాఖలకు ఆయన మంత్రిగా ఉన్నారు. మరి ఈ షైనింగ్ ఏపీలో భాగంగా ఈ ఏడాదిలో ఆ శాఖ ప్రగతి ఎలా ఉంది, అలాగే ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధాని అమరావతి పనుల పురోగతి ఏ విధంగా ఉంది, వీటన్నిటికి సంబంధించి మనం మాట్లాడబోతున్నాం. పొంగూరు నారాయణ గారు నమస్తే సార్.
నమస్తే. నమస్తే, thank you.
మీకు ముందుగా శుభాకాంక్షలు. కూటమి ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకుంది. ఎందుకంటే 2014లో కూడా మీరు అధికారంలోకి వచ్చారు, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత. అప్పుడు ఇదే కూటమి ఉంది. కానీ మొన్న అధికారంలో రావడం పరిస్థితులు వేరు. ఎందుకంటే అంతకుముందు వైసీపీ పైన అలుపెరగని పోరాటం చేశారు. మీరు కూడా చాలా అవమానాలు ఎదుర్కొన్న పరిస్థితి మనం చూసాం. ఏ విధంగా ఫీల్ అవుతున్నారు సార్, ఏడాది కంప్లీట్ చేసుకుంది మీ ప్రభుత్వం?
ఖచ్చితంగానండి ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసింది. అంటే ఒక ప్లానింగ్ లేదు. 10 లక్షల కోట్ల పైగా అప్పు చేసేసి వెళ్ళిపోయింది. ఆర్థిక వ్యవస్థ డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలా, ఏ ఒక్క ఇండస్ట్రీ కూడా రాలా, ఉన్న ఇండస్ట్రీ వెళ్ళిపోయినాయి. అయినా మా ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా యాక్చువల్గా ఫైనాన్షియల్గా స్టెబిలిటీ తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే మేనిఫెస్టోలో చెప్పామో, ఎందుకంటే ఎప్పుడైనా ప్రజలకి మేనిఫెస్టోలో చెప్పేదాన్ని బట్టి యాక్చువల్గా వాళ్ళు సాటిస్ఫై అవుతారు.
అవును సార్.
ఏదైతే పెన్షన్స్ 4,000 ఇస్తామన్నామో ప్రభుత్వం రాగానే ఇమీడియట్గా 4,000 ఇవ్వటం, 4,000 ఇవ్వటం కాదు, మార్చి నుంచి 3 నెలలు అరియర్స్ కూడా ఇస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పి ఫస్ట్ మంత్లో 7,000 ఇచ్చారు. వికలాంగులకు 6,000 చేశారు. బెడ్ మీద ఉండి ఎవరైనా అటెండర్ సపోర్ట్ కావాల్సిన వాళ్ళు, అలాంటి పెరాలసిస్ వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళకి 15,000 ఇస్తామన్నారు.
Yes sir.
మాట తప్పకుండా ఇచ్చారు. సంవత్సరానికి 32,000 కోట్ల రూపాయలు అవుతుంది. అది చిన్న విషయం కాదు.
పెన్షన్లకి. Yes sir.
దాదాపు 68 లక్షల మందికి ఈరోజు పెన్షన్స్ ఇస్తున్నాం. ఖజానా ఖాళీ అయినా ముఖ్యమంత్రి గారు మాట తప్పకూడదని యాక్చువల్ చేస్తున్నారు. అదేవిధంగా మహిళలకి 3 ఉచిత గ్యాస్ సిలిండర్ ఇస్తాను అన్నమాట ప్రకారం చేయడం జరిగింది. మెగా డిఎస్సిని ఏర్పాటు చేయడం జరిగింది. అన్నిటికంటే ఇంపార్టెంట్ తల్లికి వందనం కార్యక్రమంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఇస్తాను.
Sir
అది కూడా ఈ అకాడమిక్ ఇయర్లో ఇవ్వాలని, అంటే కొత్త అకాడమిక్ ఇయర్ జూన్ 12 స్టార్ట్ అవుద్ది.
సార్ అవును సార్.
ముఖ్యమంత్రి గారు అందుకనే జూన్ 12 లోపల అది ఇచ్చే విధంగా యాక్చువల్ ప్లాన్ చేసి రెడీ చేస్తున్నారు. అంతేకాకుండా ఆగస్టు నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తా అన్నారు.
అదే కాకుండా రైతు సోదరులకు ఏదైతే 20,000 ఇస్తామన్నాం, అంటే 14,000 స్టేట్ గవర్నమెంట్, 6,000 సెంట్రల్ గవర్నమెంట్, అది కూడా 3 ఇన్స్టాల్మెంట్లు ఇవ్వడానికి ముఖ్యమంత్రి రెడీ చేశారు. ఈ విధంగా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో మెయిన్గా అన్నా క్యాంటీన్స్ మీకు తెలుసు, కేవలం 5 రూపాయలకు చక్కగా రోజు 2,25,000 మంది భోంచేస్తున్నారు. కానీ గత ప్రభుత్వం ఎందుకు మూసేసిందో తెలియదు.
Yes sir.
అన్నా క్యాంటీన్స్ని ఎస్టాబ్లిష్ చేయమని నాకే ఇచ్చారు ముఖ్యమంత్రి గారు.
అవును సార్, మీరు చాలా ఇనిషియేటివ్ తీసుకున్నారు సార్.
దానికి అసలు స్పెషల్గా చేసి అనేక స్టేట్స్ తిరిగి అక్కడ ఎలా ఉందో స్టడీ చేసి, అమ్మా క్యాంటీన్స్ చెన్నైకి పోయి అక్కడ స్టడీ చేసాం, భోంచేసాం.
సార్.
ఇందిరా క్యాంటీన్స్ కర్ణాటక పోయి భోంచేసా, మహారాష్ట్ర పోయా. ఇవన్నీ స్టడీ చేసిన తర్వాత ఒక మంచి మోడల్ డిజైన్ చేసి, ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే పేదలు నిరుపేదలు భోంచేసే ఎన్విరాన్మెంట్ చక్కగా ఉండాలి, ఏదో ఒక రేకులేసి భోజనం పెట్టకంటే చాలా చక్కగా దాన్ని KFC model యాక్చువల్గా డిజైన్ చేసి యాక్చువల్గా చేసాం.
Yes sir.
ఎంతో సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. కానీ గత ప్రభుత్వం దాన్ని మూసేసింది. టిడ్కో హౌసెస్, ఈ టిడ్కో హౌస్ని ఒక ప్రతిష్టాత్మకంగా తెచ్చాం. 7 లక్షల హౌసెస్ 2014-19లో శాంక్షన్ చేస్తే గత ప్రభుత్వం నిర్మాణం చేసి 2,61,000 చేసింది. పని అయ్యనా కంప్లీట్ చేసిందంటే అవి కూడా చేయలే, వదిలేసింది.
Sir.
టిడ్కో హౌసెస్ తీసుకుంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టు నారాయణ, ఎంత ఖర్చు అయినా పర్వాలేదన్నారు. నేను అమరావతి రాజధాని కోసం అనేక దేశ విదేశాలు తిరిగా, China, Russia, Japan, Singapore, Malaysia. అక్కడ పేదలకు ఎలా ఉండాలో ఇల్లు స్టడీ చేశా. వచ్చి ముఖ్యమంత్రి గారు వివరించా. అక్కడ ఉన్నదానికంటే బెటర్గా చేయమంటే చేస్తే వాటిని నిర్మాణం చేశారు. అయితే మళ్ళీ వాటన్నిటిని ఇప్పుడు రివైజ్ చేస్తున్నాం.
Yes sir.
అనేక దేశ విదేశాలు తిరిగినప్పుడు సాలిడ్ వేస్ట్, ఇంట్లో వచ్చే చెత్త ఎలా చేస్తున్నారో స్టడీ చేసి అప్పుడు 10 ప్లాంట్లు వేస్ట్ ఎనర్జీ రాష్ట్రంలో 2014-19లో ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు.
చెత్త సార్.
వాటిలో 2 పూర్తయినాయి, విశాఖపట్నం, గుంటూరు. మిగతా 8 గత ప్రభుత్వం ఆపేసింది. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల్లూరు టెండర్ అయిపోయింది, తర్వాత రాజమండ్రి టెండర్ అయిపోయింది, అండ్ కర్నూలు, అనంతపురం టెండర్ రేపు ఇలా కాబోతుంది.
సార్.
మరొక ప్లాంట్ విజయవాడలో పెడుతున్నాం. ఈ విధంగా మళ్ళా ఏదైతే 2014-19లో మేము మొదలుపెట్టి వాళ్ళు ఆపేశారో వాటిలన్నింటినీ ఈ విధంగా రివైజ్ చేస్తున్నాం.
రివైవ్ చేస్తున్నారు. Yes sir.
ఈ విధంగా 1 by 1 చేసుకుంటూ ఈ 1 ఇయర్లో ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంది.
Waste to energy plants. Sir.
అదేవిధంగా అమరావతి రాజధాని తీసుకున్న 2014-19లో ముఖ్యమంత్రి గారు ఒక్క మాటతో కేవలం 58 రోజుల్లో 34,000 ఎకరాల ల్యాండ్ పుల్లింగ్ వచ్చింది. అది వరల్డ్ రికార్డ్. ఎందుకంటే ఒక్కటంటే ఒక్కటి కూడా లిటిగేషన్ లేకుండా.
అమరావతి క్యాపిటల్ సిటీని యాక్చువల్గా ప్లాన్ చేసాం, టేకప్ చేసాం. కానీ గత ప్రభుత్వం మూడు ముక్కలాటి దాన్ని కూడా నిర్మాణం చేసింది.
ఎస్ సార్, అవును.
అయితే ఈ ప్రభుత్వం రాగానే అనేక లీగల్ ఇష్యూస్, ఎటువంటి లీగల్ ఇష్యూస్ రాకుండా క్వాలిటీ క్వాంటిటీ కూడా చెక్ చేస్తూ అటు ఐఐటి చెన్నై, ఐఐటి హైదరాబాద్, తర్వాత కమిటీలు వేసి ఆ కమిటీల ద్వారా ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో, ఎందుకంటే వాళ్ళ కాంట్రాక్ట్స్ క్లోజ్ చేయలే, వాళ్ళకి డబ్బులు ఇవ్వాల, వాళ్ళు మళ్ళా కోర్టుకు పోతే ప్రాజెక్ట్ డిలే అవుతుందని అవన్నీ స్మూత్గా చేసుకోవడానికి 8 నెలలు పట్టింది.
అవును సార్. సార్.
అది అయిన తర్వాత యాక్చువల్గా 64,000 కోట్లకి టెండర్లు టేకప్ చేసాం. దాదాపు మెజారిటీ అయిపోయినాయి, Works కూడా టేకప్ అయింది.
Yes sir.
దాదాపు 10,000 మంది వర్కర్స్ ఈరోజు అమరావతి క్యాపిటల్ సిటీలో వర్క్ చేస్తున్నారు. అది కూడా 3 సంవత్సరాలు.